ఇలాంటి టైంలో కళ్యాణ్ ఫ్యాన్స్ అందరి భయం ఏంటంటే, అండ్ న్యూట్రల్ ఫ్యాన్స్ భయం కూడా, అయ్యో ఈ వారం ఇంక ఓటింగ్ అనాలిసిస్ కూడా ఉండదు, ఓటింగ్ కూడా మనకి ఇంట్రెస్టింగ్గా ఉండదు, కళ్యాణ్ టికెట్ ఫినాలే గెలిచేసిన తర్వాత తనకి ఆ నామినేషన్లో లేడు కదా, ఆ టైంలో ఎలా ఉండబోతుందో, తనుజ గారి ఓట్ బ్యాంక్ ఇంకా పెరిగే అవకాశం ఉందని అందరికీ భయం ఉంది. ఇప్పుడు అది 1 వీక్స్ వరకు తనుజ గారు వన్ సైడ్గా ఉన్నారు. తర్వాత 1-2 వారాలు కళ్యాణ్ ఉన్నాడు. తర్వాత కళ్యాణ్ లాస్ట్ వీక్ నామినేషన్ లేడు, మళ్ళీ ఆవిడ పుంజుకున్నారు. మళ్ళీ నిన్న ఎపిసోడ్స్తో తనుజ నిన్న ఎపిసోడ్ ఏదైతే ఉందో బిగ్ బాస్ అనవసరంగా చిన్న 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 దానికి లేనిపోయిన దానికి అనవసరంగా పెద్ద గట్టిగా ఏదో చేసి మేబీ దాని రీజన్స్ ఒక్కొక్కటి ఒక వాళ్ళ ఇంట్రెస్ట్ ఏమైనా ఉండొచ్చు, ఇంకా కొంచెం రైవలరీ పెంచుదాం, 1 versus 1 గట్టిగా పోటాపోటీగా ఉందని క్రియేట్ చేయడం కోసం కూడా ఇంట్రెస్ట్గా కూడా గట్టిగా అని ఉంటారు. బట్ ఏ రకంగా అనున్నా కూడా ఖచ్చితంగా తప్పు. మనం నిన్న కూడా దాంట్లో కళ్యాణ్కి ఓటింగ్ ఎక్కువ ఉంది, కానీ నిన్న మొన్న పెట్టిన పోల్స్తో కంపేర్ చేస్తే, నిన్న ఎపిసోడ్ ముందు పోల్స్తో కంపేర్ చేస్తే ఈ ఎపిసోడ్ పోల్కి ఒక 7-8% డిఫరెన్స్ వచ్చింది. అంటే 7-8% తనుజ గారికి ఓటింగ్ రీసెంట్గా పెరిగింది. మనం బ్రాడ్కాస్ట్ ఛానల్ గురించి మాట్లాడుతున్నాం. సో నిన్న ఎపిసోడ్ ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేసిందో చూడండి. ఈ